కృష్ణ జిల్లా అవనిగడ్డలో మహిళలపై గ్రామ వాలంటీర్ కొక్కిలిగడ్డ సుధాకర్ విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ సంఘటనలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళలు. మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అంబేద్కర్ విగ్రహం వద్ద నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న వారిపై కులం పేరుతో దూషిస్తూ దాడికి పాల్పడిన గ్రామ వాలంటీర్ కొక్కిలిగడ్డ సుధాకర్. వాలంటీర్కి తోడుగా వచ్చిన మరొక నలుగురు యువకులు మహిళలను కర్రలతో కొడుతూ పొత్తి కడుపులో పిడిగుద్దులు గుద్దిన వాలంటీర్. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ బాధితుల ఆవేదన. ఈ సంఘటనపై బాధితులను పరామర్శించిన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి వెంకట్రామ్.
వస్తారని వాళ్ళ ధైర్యం, ఎంత చేసినా మా వెనకాల ఉన్నారు అని. అంతే కదండి మరి, అంతే కాబట్టే కదండి రాత్రి 4 నిమిషాల్లో తీసి మళ్ళీ వాళ్ళని వదిలేసేసింది.
తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ.
ఇంత ఇదిగా కొట్టి ఊడి మీద పడి కొట్టి కర్రలిచ్చిన కొడుతుంటే వాళ్ళని పట్టుకుని కొట్టాలి, లోపల పెట్టాలి కదండి.
ఆడపిల్లలు కొట్టుకుని ఆడపిల్ల కొట్టుకుని
ఇవాళ ఎవరన్నా వచ్చారమ్మా పోలీసులు?
వచ్చారండి, వచ్చి రాసుకెళ్ళారు.
రాసుకోండి.
కంప్లైంట్ ఇచ్చారా?
మాలో కొడక అని అంటాం ఏంటండి? మా ఇప్పుడు ఎవరైనా కులాలు అన్నది ఉంటాయి.
లేదు సార్, ఎస్ఐ గారు లేరంట.
ఒకరు కులాన్ని ఒకరు పెట్టి తిట్టుకుంటారండి.
ఎస్ఐ గారు
మాలో కొడుకు నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకు, ఇక్కడ నీ బతుకెంత, నువ్వెంత, నీ ఎవరు తేల్చేస్తాను, నువ్వు బయటకు రాకుండా ఉండవు,
బయటికి వెళ్ళారంట. ఈ అమ్మాయిని అంబులెన్స్లో ఎక్కించుకొచ్చినాక వాళ్ళందరూ అక్కడే ఉండి తలకాయలు తీసేస్తాం, తలకాయలు లేపేస్తాం, తలకాయలు ఉండవంట తిరిగారండి వాళ్ళు రోడ్డు అమ్మట.
నువ్వు బయటకు వచ్చి బయటకు వస్తావు, పని చేస్తానికి వస్తావు, నీ ఎవరు తేలుస్తాను అంటున్నాడు. ఇంటికి వచ్చే తీసుకొచ్చి మా ఆయన్ని గోడ కొట్టించి వచ్చి కొట్టించినోడు బయటకు వెళ్ళి పని చేసుకుంటాడు.
పొద్దున వీళ్ళందరూ వచ్చేసినాక మళ్ళీ
నా భర్తని ఏది చేయనంటే నాకు గ్యారంటీ ఏంటండి చెప్పండి.
వాళ్ళవి డీజే బాక్సులు ఉండయట, తీసుకుపోతారేమో అని మేము అక్కడే నిలబడ్డాం.
అవునండి, గోపి అనేది.
ఆ అబ్బాయినండి బాగా అల్లరి అసలు ఆ ఊర్లో ఆ అబ్బాయినండి.
ధైర్యంగా ఉండండి, నేను మాట్లాడతాను, సీఏ గారితో కూడా మాట్లాడతాను నేను ఒకసారి. కంపల్సరీగా యాక్షన్ తీసుకునేలాగా.
బాబు చిన్నప్పుడే చనిపోయింది.
మాట్లాడు.
చేసుకుంటే చిన్నప్పుడు పెద్ద చేసుకుంటా. ఇక ఇద్దరు కొడుకులు నాకు, ఇద్దరు కూతురు చనిపోయారు. పెంచి పెద్ద చేసి ఒక అబ్బాయి చేసి ఇద్దరు కొడుకులు చేసుకోనంటే ఒక అబ్బాయిని, ఒక ఆడపిల్ల, మగ పిల్లోడు. ఆ అబ్బాయి కొద్దిగా శివుడు మెకానిక్ పని చేసుకుంటాడు. మెకానిక్ పని చేసుకుంటే వాళ్ళకి ఇల్లు లేదు, వాకిలు లేదు. గంగరోను మాలపల్లి అని తలకెళ్ళి నుంచి మేము ఉండమని కాక అండగా వచ్చారు పుట్టిల్లుకు అని. వస్తే నేను ఇల్లు చూపించా అద్దెకని, అద్దెకే ఉంటున్నారు. అద్దెకుంటే ముందులే అది అమ్మేశ్వర బొమ్మ గేట్ కూడా ఉంటుంది. గేటు చుట్టూ అప్పుడు పారి గేటు ఉంటుంది. వీళ్ళు కనుక్కుని ఆ గేటు తీసుకుని వచ్చేటప్పటికి ఇది ముగ్గులు వేసుకునేటప్పటికి దీన్ని పడుకొట్టాలా, ఆయన పడుకొట్టి పడుతుంటే ఏంటంటే నడుముకి తలకి చేతులకి బాబు దిక్కు వాళ్ళ దానికి ఇట్ట వచ్చిందని నేను చాలా బాధపడిపోతున్నా. నేను బాబు మీరేం చేస్తారు?
భయపడకు, పోలీసులు ఉన్నారు, న్యాయం చేస్తారులే. భయపడకు, భయపడకు.
అది నాయనని ఒక ఆడపిల్ల మా పిల్లోడు
వాళ్ళకేం కాదులేమ్మా.
రాదు బాబు. ఇదిగో మరి అలా ఆయన ఒంటరిగా వస్తాడు, ఇది ఒంటరిగా ఉంటుందిగా బాబు చెప్పు. మరి ఏమన్నా చేస్తే ఏం చేస్తాం మేము?
వాళ్ళ
మీరు కూడా గట్టిగాను అనిపించింది.
సరే
ఎట్టయినా ఆ అబ్బాయి చిరపడదు మాట, నోరు ఎలుస్తున్నా ఎప్పుడుకో అంటాడు.
అదే సర్లే.
ఆ అబ్బాయి మాట వినపడదు చూడు.